ఆశిస్తున్నాము. నీవేమో నీ పిల్లలకి మాత్రమే ఇస్తావా? మాకు కూడా పరలోక రాజ్యం కావాలి. ఈ భూలోకంలో ధనము ధాన్యం ఉన్నా ఎన్నున్నా కూడా ఒకరోజు లయమైపోతాయి, మాకు అవసరం లేదు. శాశ్వతమైన రాజ్యం పరలోకం కదా, మాకు కావాలని కొట్లాడినాయంట. ప్రకటన గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళు టకటక వినిపించాం. దయచేసి మైక్ తీసుకోవాలి. ఎవరన్నా మీరు బైబిల్ ఉన్న వాళ్ళు నోట్ చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. దయ్యాలకి దేవుని దూతలకి యుద్ధం పడే పరలోకం గురించి, మాకు పరలోకం కావాలని యుద్ధం పడే చదువుదామా?
అంతట పరలోకమందు
అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను.
యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా
మీకాయేలు అతని దూతలు ఆ ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘట సర్పము తన దూతలు దేవదూతలు దయ్యము దూతలతో యుద్ధము చేసిన పరలోకం మాకు కావాలని యుద్ధం చేసిరు కానీ గెలవలేకపోయారు దయ్యము దూతలు.
ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయేది గనుక పరలోకమందు వారికి ఇక స్థలము లేకపోయెను.
పరలోకములో వారికి స్థలము లేదని కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు ఆది సర్పమని ఆ మహాఘట సర్పము పడదోయపడెను.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాగడ సర్పము పడద్రోయబడెను.
గట్టిగా హల్లెలూయా చెప్దాం అందరం. చేతులు చెప్పండి గట్టిగా హల్లెలూయా. యుద్ధం జరిగింది పరలోకంలో. ఏ నిన్ను నమ్మిన నీ బిడ్డలు నీ పోలికలు పుట్టించిన వాళ్ళకైనా పరలోక రాజ్యము, మాకు వద్ద పరలోక రాజ్యం అని దయ్యాలని దేవునితో పోరాటానికి ప్రారంభిస్తే మీకాయేలు దూతలు దేవుని దూతలు సాతాను సైన్యాలతో పోట్లాడే మళ్ళీ ఎన్ని రోజులు జరిగిందో యుద్ధము తెలియదు మనకి. దేవుని బిడ్డలుగా డెసినరీకి వెళ్తే తెలుస్తుంది. యుద్ధము జరిగిన తర్వాత ఈ దయ్యము దూతలన్నీ ఓడిపోయాయి, ఇంక మిందర మాకు స్థలము లేదని దేవుడు పరలోకం నుంచి కిందికి పడేశాడు. అప్పుడు అది ఘట సర్పము, లేదంటే సాతాను, లేదంటే దురాత్మ శక్తి, లేదంటే అపవాది, రకరకాలుగా దాని పేరు పడబడిందని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అప్పుడు అంటుందంట, ఈ దేవా, నీవు నన్ను పరలోకానికి నా సైన్యం నా అనుసరులని నన్ను నువ్వు పరలోకానికి రానివ్వకుండా చేస్తున్నావు కదా, ఇదిగో నీ పిల్లల కొరకు నువ్వు పరలోకం కట్టావు కదా, నీ పిల్లలు కూడా రానివ్వకుండగా నేను ఖచ్చితంగా నీవు ఎక్కడైతే నన్ను అగ్నిగుండంలో కాలుస్తావో నీ పిల్లలు కూడా అక్కడనే కాల్చడానికే నేను పోరాడుతానని యుద్ధములు గెలిచి ఓడిపోయి కిందికి వచ్చి ఎవరెవరు నీతిగా జీవిస్తున్నారో, ఎవరెవరు నిజాయితీగా జీవిస్తున్నారో, ఎవరెవరు దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవిస్తున్నారో వాళ్ళ మీద నేరస్థానాలు మోపటకి ప్రారంభించబడిందని బైబిల్ చెప్తుంది. చదువుదామమ్మా, ఇక్కడ తొందరగా.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని,
ఒక గొప్ప స్వరము పరలోకమందిలాగా చెప్పుట వింటిని, రాత్రి పగళ్ళు మన దేవుని ఎదుట
రాత్రింపగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది
మన సహోదరుల మీద నేరు మోపువాడైన అపవాది పడదోయబడి ఉన్నాడు కనుక రక్షణ శక్తియు రాజ్యము మన దేవునాయను,
పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను.
దేవుని రాయను.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి
చాలు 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 చాలు. దేవుని వర్షంలోకి పరలోక రాజ్యమైంది. పరలోక రాజ్యంలో దయ్యాలు లేవు, కిందికి దేశాడు దేవుడు. ఇప్పుడు కింద భూమి మీద దయ్యాలు ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాయి. అవి ఏం చేస్తున్నామంటే గర్జించే సింహముగా ఎవరెవరు యేసు ప్రభుని స్తుతిస్తున్నారు, ఎవరెవరు యేసు ప్రభుని నమ్మకంగా ఉన్నారు, ఎవరెవరు రాత్రి పగలు దేవుని స్తుతిస్తున్నారు, వాళ్ళ మీద నేర స్థానాలు మోపి వాళ్ళ వయసు సౌందర్యాన్ని బట్టి వాళ్ళకి డబ్బాశ ఉంది, వాళ్ళకి శరీరాశలు ఉన్నాయి, వాళ్ళకి నేత్రాశలు ఉన్నాయి, వాళ్ళకి ఇట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయని అది బలహీనని లేపి నేరస్థానాలు మోపిస్తుంది సాతానని బైబిల్ చెప్తుంది. అది ఎక్కడ జరుగుతుంది? సమయం కొద్దిగుందని అమ్మ కింద సమయము కొద్దిగుందని గర్జించే సింహంలాగా అనేక మందిని మింగాలి, అనేక మందిని పాతాళాలు పంపించాలి, అనేక మందిని అగ్నిగుండాన్ని పంపించాలని అది దహించే అగ్ని ఆ సింహంలాగా మింగలానికి వచ్చిందని బైబిల్ చెప్తుంది. చదువమ్మా.
అపవాది తనకు సమయము కొంచెమేని తెలుసుకొని
అపవాది సమయము కొంచెమే తెలుసుకొని అది క్రోధము గలవాడై
బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పుము.
క్రోధము గలవాడై మీ యొద్దకు దిగొచ్చి ఉన్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, సినిమా వాళ్ళ వద్దకు వెళ్ళదు, రాజకీయ నాయకుల వద్దకు వెళ్ళదు, లేదంటే పాపం చేసే వాళ్ళ కాడికి వెళ్ళదు సైతాను. లేకుంటే లోకాశలో శరీరాశలో పడిపోయి లోక సుఖభోగాలు ఉన్న వాళ్ళకి పడదు, అది సాతాను అక్కడికి వెళ్ళదు. ఎందుకంటే అది మన అనుసరలే సాతాను కనుక రాత్రి పగళ్ళు యేసు ప్రభు కొరకు నడుము కట్టుకొని ఒడి కట్టుకొని ప్రభు కొరకు ప్రతిష్టంగా జీవించి రాత్రి పగులు దేవుని సన్నిధిలో స్తుతిస్తున్న వాళ్ళ మీద నేరస్థానాలు మోపటానికి భూమి మీద గర్జించే సింహంలాగా అది సమయం కొద్దిగుంది, దేవుని రాజ్యము కట్టబడుతుంది. కొంతకాలం ఉంటే ప్రపంచమంతా లయమైపోతుంది. ఈ భూమి మీద ఏది ఉండదు, పర్వతాలు ఉండవు, ఆకాశం ఉండదు, భూమి ఉండదు, లయమైపోతుంది ప్రపంచం అని సాతానికి తెలిసి, ఇదిగో నన్ను పరలోకం లేకుండా చేసావా, ఇదిగో నీ బిడ్డల్ని నేను ఖచ్చితంగా నన్ను ఎక్కడ నువ్వు తీసుకుపోయి అగ్నిగుండంలో పాతాళం వేస్తావో అక్కడ కూడా నీ పిల్లల్ని నేను వేస్తానని వెంటనే భూమి మీద దిగి అనేక మందిని మోసం చేసుకుంటూ కర్ణ పిశాసిగా గాఢంతర చేసి లేదా సోదలు చెప్పి దురాత్మ శక్తులని ఏటాడుతున్నాయి ప్రపంచంలో.
దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, దేవుడు ఒక తుక్కు సాతాను సైన్యం తిరుగుతుంది భూమి మీద, ప్రపంచమంతా ఒక తుక్కు దేవుని సైనికులు తిరుగుతున్నారు. ఇప్పుడు సినిమా తీసే వాళ్ళు అనేక మంది రాత్రి పగులు మేము ఎట్లా తిరుగుతామో, ఎలా సౌండ్ సిస్టాలు పెట్టారు, ఎలా లైట్ కనెక్షన్ పెట్టారో, వాళ్ళు కూడా సినిమాలు తీయడానికి కూడా దేశ విదేశాలకు వెళ్ళి రాత్రి పగులు నిద్ర లేకుండా సినిమాలు తీసి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని లోకంలో పడేస్తున్నారు సాతాను సైన్యం. మాలాంటి దైవజనులు భూమి మీద 190 దేశాలు రాత్రి పగళ్ళు నశించిపోతున్న ఆత్మలు రక్షించటకై రాత్రి పగళ్ళు భార్య పిల్లలు మర్చిపోయి రాత్రి పగళ్ళు అలాగ మీటింగ్లు పెట్టి దేవుడు ఉన్నాడు భయపడండి, దేవుని కొరకు జీవించండి అని ఒక తుక్కు దేవుని సైన్యం తిరుగుతుంది. ఎప్పుడు ఈ లోకం అంతమవుతుందో తెలియదు. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, అందుకొరకే సాతాను వేసే నిందలు, సాతాను వేసే నేరస్థానాలు, సాతాను వేసే రకరకాల సమస్యల్ని పిల్లల మీద, నీ మీద, నా మీద, మన మీద వేసేదానికి నువ్వు భయపడకూడదు. అందుకొరకే నువ్వు నిందలకు భయపడవద్దు, ఇదిగో దూషణ మాటలకు భయపడవద్దు. నిజంగా నీలో నిజ జీవితం నీలో కరెక్ట్ ఉంటే నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని అక్కడక్కడ మన పితరులకి చెప్పుకుంటూ వచ్చినట్టుగా బైబిల్ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా కానీ భూమి మీద యేసు రక్తములు కడగబడి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని ఆయన రక్తం ఆయన శరీరం తింటూ ఆయన సన్నిధిలో జీవిస్తూ ఆయన శక్తిని ఆయన కృపని మీద ఆధారపడి జీవిస్తుండగా కొన్ని సమస్యల మధ్యలో చిక్కబడి దేవుడు నీకేం చేశాడు, దేవుడు ఉంటే నీ పిల్లలు ఇలా ఏమవుతారు, ఎందుకు బలహీనత వచ్చిందని జ్ఞానస్థానాలు మోపేసి దురాత్మ శక్తులు దయ్యాలు అటాక్ చేసి మంత్రికల కాడికి, గాడితరుల కాడికి, శోధల కాడికి.